హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని HVS9 channel నుండి. ఈరోజు హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియంకి వచ్చాము. ఇక్కడే నిలబడి వెనక్కి పోదు. సాలార్జంగ్ మ్యూజియంకి వచ్చాము నేను మా అబ్బాయి. సాలార్జంగ్ మ్యూజియంలో టికెట్లు తీసుకొని లోపల ఏమేమి ఉన్నాయి సాలార్జంగ్ మ్యూజియం గురించి మొత్తం చెప్తాము. ఓకే, ఈ వీడియో పూర్తిగా చూడండి, చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వెళ్దాం ఆ సాలార్జంగ్ మ్యూజియం. ముందు టికెట్ తీసుకోవాలి. టికెట్ తర్వాత అలాగే మొబైల్ కెమెరా, ఒకవేళ ఫోటోలు తీసుకునే వాళ్ళైతే మొబైల్ కెమెరా కూడా తీసుకోవాలంట. ఓకే, వెళ్ళి తీసుకుందామా? రైట్. ఇక మనం వచ్చిన ట్రైన్ ఇక్కడ దాకా వచ్చి వెనక్కి పోయింది చూడు. MGBS నుంచి సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్తున్నాము. జస్ట్ దగ్గరే 1.5-2 కిలోమీటర్స్ ఉంటుంది. వీళ్ళని పోలీసు వాళ్ళు ఆపారు, లైసెన్స్ కోసం, దానికోసం, దీనికోసము. అక్కడ దాకా పోలీసు వాళ్ళు చెక్ చేశారు. మా ఆటో అతనికి 2700 పెనాల్టీ ఉన్నాయంట, పాత చలాన్లు. ఆ కట్టలేదని ఆటోలో నుండి దిగేసి దగ్గరనే అక్కడ కనిపించేదే సాలార్జంగ్ మ్యూజియము. మ్యూజియంకి వెళ్తున్నాము. తప్పదు కదా, ఇంకా ఆటో వాడు ఎప్పుడు వస్తాడో, వాడి దగ్గర డబ్బులు లేవు సార్, డబ్బులు లేవు సార్ అంటున్నాడు. అందుకోసం మేము నడుచుకుంటా, దగ్గరే కదా అని నడుచుకుంటూ వచ్చేసాము. ఇదే సాలార్జంగ్ మ్యూజియము. ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలా? ఎంట్రన్స్ టికెట్ ఏడమ్మా? శుక్రవారం సెలవు అంట. పిల్లలకి చాలా ఇష్టం అని చెప్పి సండే రోజు అందరు పిల్లల్ని తోలుకొచ్చినారు చూడండి. మొత్తం అందరు పిల్లలు వచ్చేసినారు. అంటే సండే సెలవు ఉంటుంది కదా, అందుకోసం అందరు పిల్లలు వచ్చేస్తారనమాట. పిల్లలతో పాటు పేరెంట్స్. మొత్తం క్యూ ఎట్లుంది చూడండి. క్యూ సాలార్జంగ్ మ్యూజియం చూడడానికి, చూపించడానికి క్యూ ఎట్లుంది చూడండి. ఏముందో పడ ఫోన్లు వాడొచ్చని ఉందా?
క్లౌడ్ చూడు, మ్యూజియం చూడడానికి సండే కదా ఈరోజు, మొత్తం జనాలు ఫుల్ వచ్చేసినారు. కైకురోరా రే.
టికెట్ కౌంటర్
ఎక్కడ? ఇక్కడ ఇస్తుండేది ఇక్కడ. అట్లా ఫోన్లు పెట్టడానికేమో ఇది.
ఫోన్పే ఆడ మామూలు డబ్బులు. ఆడ టికెట్ కౌంటర్ అనుకుంటా.
ఫోన్లు లోపలికి అలవలేదు. సో వచ్చిన తర్వాతనే మరి మీకు ఏం జరిగిందో లోపల చూపిస్తాము. టికెట్లు ఎక్కడమ్మా? టికెట్ కౌంటర్ కదా. క్లాక్ రూమ్ అంటే బట్టలు అది బ్యాగ్స్ పెట్టుకోవడానికేమో. క్లాక్ రూమ్ కూడా ఇక్కడే ఉంది. యూపీఐ కౌంటర్ అంట. ఎంత టికెట్? ఎంత?
क्या चीज टिकट यहाँ?
కిత్నా టికెట్?
50 रुपये। मोबाइल का 50, 50 आदमी का 100 रुपये।
సాలార్జంగ్ మ్యూజియం టికెట్లు ఇవి. మొబైల్ కోసం, మొబైల్ కెమెరా కోసం 50 రూపాయలు, ఒక్కొక్కరికి 50 రూపాయలు. అంటే మా అబ్బాయికి 50, నాకు 50, మొత్తం 150. సాలార్జంగ్ మ్యూజియం. ఓకే, వెళ్దామా? టికెట్లు తీసుకొని లోపలికి ఎంటర్ అవుతున్నాము. మొత్తం ఈరోజు సండే కదా, చిన్న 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 పిల్లలతో సహా పిల్లలకి, ఎందుకంటే సాలార్జంగ్ మ్యూజియం అంటే పురాతన వస్తువులు, నవాబు కాలం నాటివి మొత్తం అన్నీ ఉంటాయి. చూడండి, ఇంకా బయట దండిగా వస్తున్నారు. ఆడు ఏమన్నాడంటే మొబైల్లో అంటే ఫొటోస్ తీసుకోవచ్చు కానీ వీడియోస్ తీసుకోకూడదు అని చెప్పాడు. మరి లోపలికి వెళ్తే తెలుస్తుంది వీడియోస్ తీసుకోవచ్చా ఫోటో తీసుకోవచ్చా అన్నది. ఇక వీడియోతో పాటు ఫొటోస్ కూడా, ఫోటోతో పాటు వీడియో కూడా తీసుకుంటాము. చూడండి, సాలార్జంగ్ మ్యూజియం ఎంట్రన్స్ ఇది. టైమింగ్ ఏమి ఇచ్చినాడు దాంట్లో? యూతలు చూడు,
ఏమిలా.
ఏమీ లేదా? లేడీస్ ఒక లైను, జెంట్స్ ఒక లైన్ ఉంది. వా, పురాతన నాటి చూడండి, ఇది పురాతన నాటి ఫైర్ ఇంజన్. ఇది
Escape carrying out.
Fire engine, పాతకాలం నాటి ఫైర్ ఇంజన్ ఇది. ఓకే, అప్పట్లో నిచ్చెనలు, పాత నిచ్చెనలు కూడా ఉన్నాయి. ఇది కదా సాలార్జంగ్ మ్యూజియం అంటే.
అంటే నేను చాలా సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నా కూడా సాలార్జంగ్ మ్యూజియంకి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. సో ఈరోజు మా అబ్బాయిని తీసుకొచ్చాను కాబట్టి నేను కూడా చూస్తున్నాను. ఈ ఫైర్ ఇంజను ఏముందో బాడు చదువు.
Vintage fire tender vehicle Merryweather ladder London.
అంటే 1886లో అంటే ఇది.
1942 model. 1942.
అయ్యో, 1886 నుండి 1967 వరకునా ఇది?
అవును.
ఉస్మానియా అలీ ఖాన్ నిజాం వాడినాడు అంటే దీన్ని. Okay, super super. Enter అవుతున్నాగానే ఇలా మంచి మంచి కాంతులు వెలిజల్లే దీపాలతో సాలార్జంగ్ మ్యూజియంలోకి ఎంటర్ అవుతాము.
కాలం అంటే 11th century to అంటే 15th century Shivaji వరకు.
50 సెంచరీ ఫొటోస్ అంటే ఇవి. మా అబ్బాయి చెప్తున్నాడు, నాకు తెలియదు కదా.
ఇదంతా ఏన్షియంట్ అనుకుంటా, పాతకాలం.
పాతకాలం నాటివి ఇవి. ఇదే పురాతన కాలం నాటివి ఇవి.
అందులో అశోకవనం.
ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. సేమ్ అవేనా ఇవి?
ఇదే మోడర్న్ పెయింటింగ్, ఇదే మోడర్న్ హిస్టరీ అదంతా.
మోడర్న్ హిస్టరీనా? అంటే పెయింటింగ్స్ ఇవి?
అంటే నవాబులు
నవాబుల కాలం నాటివి ఇవి. యా సంవత్సరంలో 17th century కదా ఇది. 17th సెంచరీది. అప్పట్లోనే ఇనుపతోటి తయారు చేశారు.
17th.
ఇవి కూడా 17th సెంచరీవేనా? రైట్.
వీటే అంటారు. ఇవి ఎన్నో సెంచరీ ఇవి?
17th and 18th.
ఇవి కూడా 17th and 18? Okay okay. బాబా ఇవి చూడు కత్తలు, తల్వార్స్. ఇవి ఎప్పుడువి?
17th century. 17th century.
ఇవి కూడా 17th century అన్న. భలే ఉన్నాయి కదా. ఎంతమందిని చంపాయో ఈ కత్తులు.
Persian swords. Persian swords.
ఎంతమందిని చంపాయో. ఇట్లాంటి చూడు మన ఇంట్లో ఉండింది, పైన ఉన్నాయి కదా, అలాంటిది ఉండే మన ఇంట్లో. నేనైతే చాలాసార్లు చేతికి వేసుకున్నాను తెలుసా, ఇక్కడ దాకా వేసుకునేది అనమాట. ఇట్లానేది ఇట్లాంటిదే మన ఇంట్లో ఉండింది. ఉత్తు ఐస్ క్రీములకి వేస్తుంది దీన్ని, ఐస్ క్రీమ్స్కి తెలియదు మనకు. వావ్, ఈ కత్తులు మూడు షాజహాన్ వాడిండేటువంటి. షాజహాన్ చూడండి, షాజహాన్ వాడిండేవంటివి. అప్పుడు వాడిండే మనం ఇప్పుడు చూస్తున్నామంటే గ్రేట్ కదా, చాలా గ్రేట్. నిజంగా అంటే చాలా అదృష్టం ఇవి చూడాలంటే. ఎన్ని సంవత్సరాలు నేను ఎందుకు చూడలేదో నాకే అర్థం కావట్లేదు. ఎన్ని సంవత్సరాలు నేను హైదరాబాద్లో ఉంటే చూడండి కత్తులు, చిన్న చిన్న కత్తులు, బాకులు, పిడిబాకులు, వెరైటీ వెరైటీవి. వావ్, అగో అప్పట్లో తుపాకులు చూడండి. ఇది ఫస్ట్ తుపాకులు యా సెంచరీ ఉన్నాయి ఇవి?
17.
17th century తుపాకులు చూడండి ఇవి. నిజంగా అంటే మీరు హైదరాబాద్కి వస్తే మాత్రం సాలార్జంగ్ మ్యూజియంని మీ పిల్లలకు చూపించండి.
Matchlock guns.
బాబా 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 తుపాకులు. నాన్న మన ఇంట్లో ఉన్న తుపాకీ చూపిస్తాను రాపా. మన ఇంట్లో ఒకప్పుడు ఉండేది తుపాకీ. యాదంటే అగో అక్కడ కింద ఉన్న తుపాకీ, అలాంటిదే మన ఇంట్లో ఉన్నది. అంటే అది తుప్పు పట్టి పగిలిపోయింది అప్పుడే లేదు, కానీ అప్పట్లో నాయన తాతయ్య ఉన్నప్పుడు ఉండేది, తాతయ్య ఉండేటప్పుడు ఉండేది. ఇప్పుడు ఇంకా సాలార్జంగ్ మ్యూజియంలోన ఇంకా అర్థమే తిరిగాము, ఇంకా అర్థం తిరగలేకపోతున్నాము. ఎందుకంటే అంత బాగున్నాయి, ఏ గ్యాలరీని వదలబుద్ధి కావట్లేదు. నిజంగా అంటే చాలా బాగున్నాయి. ఓకే, ఇప్పటిదాకా చూస్తున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, హైదరాబాద్ వస్తే మాత్రం మీ పిల్లలను సాలార్జంగ్ మ్యూజియం మాత్రం కంపల్సరీ చూపించండి. వాచ్. Okay okay.
ఇది అప్పట్లో క్లాక్. ఇది ఆ క్లాక్ చూపించడానికి, చూడ్డానికి ఇంతమంది ఉన్నారు చూడండి. ఎంతటి కళాఖండములు ఇవి. వెస్టర్న్ కల్చర్స్ అంటే ఇదంతా. ఇవి ఏనుగు దంతాలు ఇవి.
पूरे और ऐसे हम लोग ऐसा
ఏనుగు దంతాలలో చెక్కబడిన కళాఖండం ఇది చూడండి. డోలీనేమో ఇది. ఇక అప్పట్లో రాజుల్ని రాణుల్ని కూర్చోపెట్టుకొని మోసుకొని పోయేవన్నమాట ఇవి. సినిమాల్లో చూసింటారు కదా, రాజుల్ని రాణుల్ని కూర్చోబెట్టుకొని ఎత్తుకొని పోతుంటారు, అవే ఇవి. ఇవి సోఫా పురాతనం కాలం నాటి. సో ఇవి చైర్స్. అదే స్మెల్ వస్తున్నాయి, ఎందుకంటే పురాతన కాలం కదా, టచ్ చేయకూడదు అన్నారు చూడండి అప్పట్లో. ఇవి డైనింగ్ టేబుల్ ఎంత సేకరించి పెట్టారంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్ సూపర్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా టచ్ చేయదు నాన్న, ఎవరైనా హైదరాబాద్ వస్తే మాత్రం పిల్లల్ని సాలార్జంగ్ మ్యూజియం కంపల్సరీ చూపించండి. ఎందుకంటే అప్పట్లో చూడండి ఎప్పుడో ఎన్ని కొన్ని సంవత్సరాలు, అంటే దాదాపు ఒక 100 సంవత్సరాలు సోఫా సెట్ ఇది.
సెంట్.
సెంటా? సెంట్ బాక్సులు అంటే అప్పట్లో ఇవి. అంటే యూరోపియన్ ఇవి మొత్తం.
యూరోపియన్ సేమ్ మన ఇండియాలో ఉన్నట్టు ఉంటాయి కానీ
విజయనగర కాయిన్స్ అంటే ఇవి. అంటే విజయనగర కాలంలో వాడినవి ఇవి కాయిన్స్. ఇప్పుడు మనల్ని దొరికినా కూడా ఏదో పిచ్చిది అనుకుని పారేస్తారు కదా. చోళ పాండ్య కాయిన్స్ అంటే ఇవి. చోళుల కాలంలోటి చలామణయ్యే రూపాయి బిల్లలు ఇవి. రూపాయి కాదు, బిల్లలు. ఇది మొఘలుల కాలంలో చలామణైన మనీ, డబ్బులు. గోల్కొండ నవాబు కుతుబ్ షాహీ చలామణి చేసిన నాణ్యాలు చూడండి ఇవి. గోల్కొండ అన్న చూశారు కదా చాలామంది. ఆయన అంటే ఇది రామదాసు కాలం నాటి కాయిన్స్ ఇవి. తానిషా అంట, కుతుబ్ షాహీ.
20 पैसे।
మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నడిచిన కాయిన్స్ ఇవి. అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నడిచిన కాయిన్స్ ఇవి.
20 पैसा
దీనిలో నేను చాలా చూసినాను చూడన్నా, 5 పైసలు చూసిన, ఆ 20 పైసలు కూడా వాడినా. అక్కడ ఉన్న 20 పైసలు ఉంది కదా, దాన్ని కూడా వాడినాను.
వచ్చింది.
ఇవి ఫ్లోర్ మ్యాట్స్. అప్పట్లో రాసిండే రాతలు ఇవి. మొత్తం అంతా ఉర్దూలోనే ఉంది. మొత్తం అంతా ఉర్దూ కదా. అప్పట్లో బుక్కుల్లోన పేపర్లోన రాసిండేవి ఇవి. అప్పట్లో వాడిన వెండి ఇది ఎంత మొత్తం. అబ్బాబాబాబాబాబా, ఎంత విలువ ఉంటుందో దీనికి ఇప్పుడు. మొత్తం వెండి. వావ్,
ओरिजिनल बेटा, हे बनवलेले नाही. तीन ओरिजिनल आहे त्या काळातले. इथे लिहिले ना 20th.
ఇవన్నీ మనం చూస్తున్నాం, గుర్రం నాడాలు ఇవి. ఇవన్నీ మనం చూస్తున్నాము అంటే అప్పట్లో ఎలిఫెంట్దా ఇది?
ఎలిఫెంట్.
ఎలిఫెంట్కి వేసిండేమంటే ఇవి నెక్లెస్.
నెక్లెస్.
అప్పట్లో మన పెద్దలు ఇవన్నీ దాచిపెట్టారు కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాము.
గుర్రం.
సో మనం కూడా మన పిల్లలకి ఇలాంటి వస్తువులు కాదు, అప్పట్లో కొన్ని మంచి మంచి గువ్వలు ఉండేవి, పక్షులు ఉండేవి అని చెప్పుకునే బదులు నేచర్ని మనము ఎంత పెంచితే అంత మన భావితరాల భవిష్యత్తు వాళ్ళకి అందించిన వాళ్ళు అవుతాము. ఎందుకంటే ఆల్రెడీ సంపదను పెద్దలు దాచిపెట్టారు, కానీ మనం దాచిపెట్టాల్సింది ఇప్పుడు మన పిల్లలకు నేర్పించాల్సిందే నేచర్ని కాపాడమని, ప్రకృతిని కాపాడమని. అది నేర్పిస్తే కంపల్సరీ అదొక్కటే మనకు ఉండేది ఇప్పుడు. ఓకే, మట్టితో చేసిండేవా ఇవి? వెనక 3D printing ఉన్నట్లు ఉంది చూడు కదా, అప్పట్లో వేసిన పెయింట్సే కదా అవి.
ఆహా, వాళ్ళు పెట్టినారు.
వావ్.
మార్కెట్.
ఇది వీలు చేసిండేది కదా, మనం ఇప్పుడు చేసిండేది.
అప్పట్లో ఉండేది హైదరాబాద్లో.
ఆ?
హైదరాబాద్లో అప్పట్లో ఉండేది అనుకుంటా.
ఓహో,
రెప్లికా.
అచ్చా, వెనకుండ అప్పట్లో ఇలా ఉండేది, దాని నమూనా కింద ఇలాగ వేశారు కదా. Right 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 right.
ఇదంతా చైనీస్దే, అంటే చైనీస్ వాళ్ళు వాడిండేది అనమాట మొత్తము. తిరిగి తిరిగి అప్పుడే మా వాడికి నడుములు వస్తున్నాయి. బిర్యానీ కావాలంటున్నాడు, హైదరాబాద్ బిర్యానీ. చైనీస్ డ్రాగన్, మొత్తం అంతా చైనీస్ ప్రోడక్ట్ ఇదంతా. చైనీస్ మన హైదరాబాద్లో ఏం చేస్తున్నాయి?
ఇంపోర్ట్ చేయించుకున్నారు.
ఆ?
ఇంపోర్ట్ చేయించుకున్నారు, కలెక్ట్ చేసినారు.
కలెక్ట్ చేసిండేటివా?
కలెక్షన్స్.
పింగాణి పాత్రలు చైనీస్ వాళ్ళు. ఇప్పుడు కూడా అక్కడ చైనీస్ వాళ్ళు ఇలాంటి పింగాణి పాత్రలు మనం యూట్యూబ్లో ఎలా తయారు చేస్తారో చూస్తుంటాము. అక్కడ సపరేట్ అయిన ఒకటి తెల్ల మట్టి దాన్ని దంచి నానబెట్టి తయారు చేస్తారు పింగాణి పాత్రలు. మన యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంటాయి అట్లాంటివి. ఎంతమంది కూర్చున్నారో, ఎన్ని సంవత్సరాల జ్ఞాపకాలు ఇవన్నీ. నిజంగా మన పూర్వీకులకు, అందులో నాకు మా అబ్బాయిని నేను దగ్గరుండి చూపిస్తున్నానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది కదరా నాన్న, నీకు హ్యాపీ లేదా? ఆ? ఆ. సాలార్జంగ్ మ్యూజియంలో మొబైల్ వాడడానికి తీసుకున్న ఎంట్రీ పాస్ ఇది. ఓకే, సెల్ఫీ స్టిక్ వాడట్లేదు, ఓన్లీ హ్యాండ్ మొబైల్ వాడుతున్నాము. ఓకే, ఇప్పుడే సాలార్జంగ్ మ్యూజియం మొత్తం చూడలేదు, కానీ 60% మాత్రమే చూసాము. చాలా పెద్దది, చాలా చాలా సూపర్ ఉంది. మా అబ్బాయికి కూడా చాలా నచ్చింది. మీరు కూడా హైదరాబాద్ వస్తే మాత్రం కంపల్సరీ మీ పిల్లలను సాలార్జంగ్ మ్యూజియం చూపించండి. ఎందుకంటే ఆ పురాతన కాలం నాటి సంపద మన కోసం, మన పిల్లల కోసం దాచారు. మీ పిల్లలు కంపల్సరీ చూపించండి. ఓకే, ఈ వీడియో పూర్తిగా చూశారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరొక వీడియోతో కలుస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.